బుచ్చి నగర పంచాయతీలోని టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ బండ్ల కొండయ్య ఆధ్వర్యంలో సిఐ శ్రీనివాస్ రెడ్డిని క్రీడాకారులు కలిసి వారికి శాలువాతో సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. సిఐ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న యువతకు క్రీడల పట్ల ఆసక్తి కలిగేటట్లు వారికి అవసరమైన సామాగ్రిని వారందరూ ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బండ్ల కొండయ్య, బాబు, కౌశిక్, లక్ష్మయ్య, శివశంకర్ రెడ్డి, సురేష్, మోజుం తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఇక్కడ ఆడేవాళ్ళేనా?
మేము గోదానన్న, నేను గెలిచి బాబు, నేను, మేము ఒక టీం ఆడాం కొద్ది రోజులు కలిసి. ఆనందం వాళ్ళగా ఆడేవాళ్ళం.
సుబ్బారావు అన్న అందరం కలిసి ఆడాం సార్.
సార్ రండి సార్ కోర్టు దగ్గరికి.
అంటే వాలీబాల్ అంటే అక్కడి నుంచి వస్తున్నారు అనుకుంటున్నాను.
బాబు మాకు శ్రీనివాస్, ప్రవీణ్, రవి రా.
అందరూ మార్నింగ్ ఫిట్నెస్ చేయాలి.
కౌశి.
ఫిజిక్స్ కొంచెం కొంతమంది పొట్ట బిట్ట నాకు కనిపిస్తారు.
రమేష్ అబ్బాయి, రమేష్ మా అబ్బాయి సార్.
వాలీబాల్ ప్లేయర్స్ అంటే పొట్ట కనపడుతుంది. ఆడతాడా వాలీబాల్?
కబడ్డీ ఆడతాడు.
కబడ్డీ.
నేను మెయిన్గా కబడ్డీ ఆడేవాడిని సార్. వాలీబాల్ ఇంట్రెస్ట్తో
ఇస్తాను రేపు ఒక రోజు అందరూ వస్తే
మీరు కోర్టు కాడికి రావాలి సార్.
వాటరింగ్ అనేది చేసుకొని మా దగ్గర మోటార్ ఉంది, పైపు పెట్టుకుని నేను కూడా వస్తాను.
మహేష్ బాబు కూడా షాప్ చైర్మన్ కావాలి సార్.
ఎవరు?
మనం ఇంకా సపోర్ట్ చేస్తాం. నేను వచ్చి టీడీపీ మున్సిపాలిటీ తహసీల్దార్ సార్.
అంటే కొండయ్య.
అలాగే మాకు
అంతా వాలీబాల్ కౌంటరా?
ఫుట్బాల్ ఆడాను సార్. తర్వాత ఈ స్పోర్ట్స్ వచ్చిన తర్వాత ఏబీపీలో వాటర్ స్పోర్ట్స్ వచ్చింది సార్, రోయింగ్. రెండు నేషనల్స్ చేశాను సార్.
మాతో స్టాండింగ్ ఆడేవాళ్ళు కదా సార్ అప్పుడు కూడా. బాబా అఫెన్స్కి రొటేషన్ అయితే ఆడేవాళ్ళు గవర్నమెంట్.
మీరు కూడా వచ్చారు సార్?
చైర్మన్.
అది కూడా వచ్చాను. అవును.
కమారెడ్డి అయితే మమ్మల్ని తిట్టేవాడు. అసోసియేషన్ మీట్ మేము ఆడేదిలే, ఫైటింగ్లు ఆడేది. మీరు రారా, మీరు నా మాట వినరా అనేది.